హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ మంచిగా ఉండాలి, అందులో అయితే నేను తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి త్రీ డేస్ బ్యాక్ వీడియో అనమాట. తీసేసుకున్నా కానీ అప్లోడ్ అయితే చేయలేదన్నమాట. వీడియో అయితే అంత తీసి పెట్టుకున్నాను, ఎడిటింగ్ చేయలేదు. ఈరోజు ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. రేపైతే రావచ్చు, మంగళవారం అయితే రావచ్చు అండి. ఈ వీడియో వచ్చేసి నేను తోటలో అంటే వాన త్రీ డేస్ పడింది కదా, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు పడింది అనమాట వాన. నేను ఇది బేస్తవారం కాదు, శుక్రవారం మడవకు వెళ్ళాను అనమాట. నాలుగు రోజుల తర్వాత మడవ, అంతవరకు తోటలోకి మడవ వేయలేదనమాట. మడవకైతే వెళ్ళాను. నేను ఈ వీడియోలో నేను మడవలతో ఎంత ఇబ్బంది పడతానో, ఎంత ఇబ్బంది పడి మీకు వీడియో తీసి తీసి పెడతానో ఈ వీడియో అనమాట. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అలాగే షేర్ చేయండి. అలాగే వ్యవసాయం అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మడవ అయితే పై తోటకైతే పెట్టినా అనమాట. పై తోట కొంచెం నిదానంగా పడుతుంది అనమాట. మూ రెండున్నర గంట మూడు గంటలు పడుతుంది. వాన కొట్టడు ఏంటంటే వాన పడి పడి లోపల తేమన్న పైన గారగట్టకు పోయి ఉంటుంది అనమాట. భూమి అనేది గట్టిగా అయిపోయి ఉంటుంది అనమాట. మనం మడవ వేచని సల్లి ఇడుస్తుంది అనమాట. అప్పుడు మడవ కొంచెం లేట్ అవుతుంది అనమాట. తేమ ఏమో లోపల తేమే ఉంటుంది, కానీ నీళ్ళు బాగా తాగుతుంది అనమాట. ఇంకా మడవ వేసేసినాను. నేను ఏం చేసిన అంటే వాన పడవేంటి ఇప్పుడు రెండు మూడు తల్లు పారిండేది అనమాట తోట రోజు. ముందు ఏం చేసా అంటే ఇంకా కొంచెం మిగిలినది అనమాట పాసిపేట కొంచెం తోటలో పెట్టినాను. ఒక రోజు మడవకు వస్తా కదా డే బై డే, ఇంకా చల్లుకోవచ్చులే అనుకున్నాను. ఇంకా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వాన పడే కొద్దీ అది అలాగే ఉన్నది అనమాట. కొంచెం పాసిపేట కలర్ కూడా మారిందనమాట. అట్లే సంచిలో పెట్టేసరికి తరసడం అయితే తరసలేదు కానీ కొంచెం కలర్ మారిందనమాట. ఇంకా నేనేం చేశాను, ఇంకా సగం సగం కాయలకు ఓ పక్క మడ వేసుకుంటా చల్లుకుంటా ఉన్నా అనమాట. నిజం ఫ్రెండ్స్, వ్యవసాయం అంటే అంత ఈజీ కాదనమాట. ఏదో చెప్తారు కదా లుంగీలు వేసుకొని తోటలోకి దీనంత అంత ఈజీ కాదు. తోటలో చేస్తే ప్రతి చేస్తే ఓయమ్మ ఇంత కష్టమా, ఒక రూపాయి సంపాదించాలంటే ఇంత కష్టపడాలనే అనే విలువ, డబ్బు విలువ అర్థమవుతుంది అనమాట. దేంట్లో కూడా అంత అర్థం కాదు, కానీ మన స్వయంగా మన చేతులతో మనం తోటలో చేస్తే కష్టం, అప్పుడు కష్టం విలువ తెలుస్తుంది, బ్రతుకు విలువ తెలుస్తుంది, జీవితంలో రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ ఖర్చు పెట్టకూడదు ప్రతీదీ తెలుస్తుంది అనమాట. చాలా కష్టం అండి. నేను వీడియో పెట్టినంత ఈజీ కాదనమాట వ్యవసాయము, చాలా కష్టం అనమాట. నేను ఇక్కడ ఒక పక్క వీడియో పెట్టుకుంటూ, ఓ పక్క మడవ చూసుకుంటూ, ఓ పక్క పాస్పేట్ చల్లుకుంటూ, ఓ పక్క సెల్లు చూసుకుంటూ ఇన్ని మెయింటైన్ చేస్తానంటే ఎంత కష్టం అంటే అసలు ఆ వీడియో తీసినంతసేపు నాకు అసలు గ్యాప్ ఉండదనమాట, అసలు రెస్ట్ ఉండదనమాట. రెస్ట్ అని కాదు, ఒక్క చోట ఒక కాలు పెట్టకుండా తిరుగుతానే, ఒక పక్క స్టాండ్ పెడతాను, ఒక పక్క పాస్పేట్ చల్లుతాను, ఒక పక్క కయ్య చూసుకుంటాను, ఒక పక్క మడ వేసుకుంటాను, మళ్ళీ టైం చూసుకుంటాను సెల్లులో ఇన్ని నిమిషాలని, ఇంత ఉంటుంది అనమాట. మళ్ళీ గబ్బ గబ్బ పోయేసి చల్లుకుంటూ పోతాను. మళ్ళీ వచ్చి మడవ తిప్పుకుంటాను. ఇంత కష్టం ఉంటుందండి. ఒక వీడియో పెడుతున్నారంటే చాలా సింపుల్గా పెడతారనుకుంటారు. ఆ వీడియో వెనక ఎంత కష్టం ఉంటే ఆ వీడియో మీ వరకు వస్తుందో అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే లైక్ చేసి కొంచెం బూస్టింగ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతగా హార్డ్ వర్క్ చేస్తున్నాను కదా, వీడియో పెడుతున్నాను కదా, ఖచ్చితంగా మీరు లైక్ చేసినారంటే నా వీడియో చాలామందికి వెళ్తుందన్నమాట. చాలామంది చూసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. షేర్ చేయండి ఖచ్చితంగా. ఇంకో పక్క మడవేసుకుంటా అంత అంతా తోటకంతా రాదనమాట, కొంచెమే కదా, సగం మూటేమి ఉన్నదనమాట. కొంచెం మొదల మొదలంటే లాస్ట్కు ఈ నీళ్ళన్నీ కొట్టుకొని పోతాయి కదా, అందుకోసం నేను అక్కడ చివర్లో చల్లకుండా ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ అయితే చల్లుతున్నాను అనమాట. ఈరోజు పొద్దున ఏం జరిగిందంటే అసలు ఇంకా రేపు వేద్దాంలే, కొంచెం తేమ ఉంటుంది కదా, తేమ అంతా లేకుండా పోతే కొంచెం బాగా అవుతాయిలే అని కొంచెం తొమ్మిది గంటల కరెంట్ అనమాట. అంటే తొమ్మిదికి వస్తుంది, సాయంత్రం ఆరు వరకు ఉంటుంది అనమాట. ఈరోజు అని ఇంకా పొద్దున రెడ్డిని పంపించేసి అన్నం తింటే ని నిదానంగా ఉన్నాను అనమాట. మా మామ పైకి వచ్చేసి ఏం చెప్పినా అంటే రేపు మందు కొట్టాలంటే మడ వేయిపోమ్మే అన్నాడు అనమాట. ఇంకా జుట్టు దూకోలు ఏం దూకోలేదు, ఆ చీర కూడా ఇప్పలేదనమాట. అంటే నేను తోటలోకి ఒక రెండు మూడు చీరలు ఎక్కువ వేసుకుంటాను అనమాట. అంటే మా తోటలో పడే ఎర్రమట్టి ఆ లంగాలకైనా కోకలకైనా అస్సలు పోదనమాట. ఆ చీరలు మళ్ళీ కట్టుకోవాలనే దరిద్రంగా ఉంటాయన్నమాట, కింద అంత ఎర్రగా. అందుకే నేను ఆల్మోస్ట్ నా వీడియోస్లలో మీరు చూసినారంటే రెండు మూడు చీరలు తప్ప ఎవరైనా చూసినా ఈమెకు చీరలు లేవేమో అనుకుంటారు అనమాట. అలా ఉంటుంది అనమాట పరిస్థితి. కానీ నేను అవి తోటలో కట్టుకొని మళ్ళీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కట్టుకోవాలంటే అవి అస్సలు కట్టుకోబుద్ధి కాదనమాట. కింద అంత ఎర్రగా అయిపోయి లంగాలు కూడా అంతే అనమాట, ఘోరాతి ఘోరంగా అయిపోతాయి అనమాట. అందుకోసమే నేను ఈరోజు అంతే తొందర తొందరగా మడవకు మళ్ళీ కరెంట్ వచ్చి లేట్ అయిపోతాయి, మళ్ళీ చిన్నోడు ఉన్నాడు కదా వాని కోసం రావాలనేసి ఇంకా గబగబా జుట్టు దూకోలేదు ఏం దూకోలేదు అనమాట. ఫ్లక్కర్ వేసేసుకొని వచ్చేసిన అనమాట. గాలి అయితే బోర్న పెడుతుంది, ఓ పక్క మోడం ఉందనమాట. వాన అయితే పడలేదనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక నెల ఉంటుంది, నెల పైన ఉంటుంది. అన్ని మోటార్ అన్నీ గేట్ వాళ్ళంటే మనము అక్కడ ఆన్ చేసేనే కదా ఇక్కడ బో మోటార్ పెడితే నీళ్ళు దుంకేది, అవన్నీ ఆఫ్ చేసి ఇక్కడ మోటార్ పెట్టినామన్నమాట. అప్పుడు ఇక్కడ పైప్ పగిలిపోయింది అనమాట. ఆ పైప్ పగిలిపోయినంటే ఏం జరుగుతుందంటే కైలో వచ్చే నీళ్ళన్నీ ఆ పైప్ లోపలికి పోతున్నాయి అనమాట. అక్కడ మోటార్ ఉంది కదా, ఆ మోటార్ లోపలికి పోయినాక మోటార్ దెబ్బతింటుంది అనేసి నేను అక్కడ లోపలికి పోకుండా అక్కడ అంతా మట్టి అడ్డం వేస్తాను అనమాట. కైలో నీళ్ళు వచ్చినట్టు ఆ గుంత లోపలికి పోకుండా కైలేకి పోయేట్టుగా అలా కొంచెం మట్టి అడ్డం వేసాను అనమాట. ఇన్ని పనులు చూసుకోవాలండి, ఒక పక్క మడ వేసుకోవాలి, ఒక పక్క అక్కడ చూసుకోవాలి, ఏదన్నా కై తెగిపోయిందేమో చూసుకోవాలి, చాలా కష్టం ఉంటుంది అనమాట. పై తోట అంతా లాస్ట్ కయ్య, పై తోట అయితే ఇక్కడ నీళ్ళు పోతున్నాయి కదా ఆ కయ్య వరకు మాకు అనమాట. ఆ పై తోట ఆ లాస్ట్ కయ్యకి అయితే వేసేసిన పై తోట అయిపోయింది అనమాట. అంటే కింద గేట్ వాళ్ళు తిప్పుకోవాలన్నమాట. గేట్ వాళ్ళు తిప్పుకొని కిందికి మోటార్ పెట్టుకోవాలి. మళ్ళీ ఒక్క నిమిషం గ్యాప్ ఉండదండి, మడవ అయిపోయినంత వరకు కిందికి తిప్పుకోవాలి, ఎదురు మడవలు తిప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇవి కింది తోట పెద్ద నరకం అండి, పై తోట కొంచెం లేటుగా వారినా కొంచెం నిబ్బరంగా వేసుకోవచ్చు అనమాట మడవ. కింది తోట అలా కాదనమాట, ఉండే ప్రాణం సంకల ప్రాణం పోతుంది అనమాట. చేతులైతే నొప్పి పెడతాయన్నమాట, భుజాలన్నీ చేతులు. నాకు ఈ మధ్య అయితే టూ డేస్ నుండి భుజాలన్నీ నచ్చాయన్నమాట. ఈ మట్టి లాగి లాగి ఇది కొంచెం ఇసుకలాగా ఉంటుంది అనమాట. మనం వేచ అంటే నీళ్ళు వచ్చేలోపు అది కరిగిపోయి కొట్టుకొని పోతుంటుంది అనమాట. ఎంత ఎత్తుగా పైకి వేసి గట్టిగా లానగొడితే కానీ అస్సలు నిలబడదు అనమాట. చాలా కష్టం అనమాట. ఈ పక్క ఈ ఆరు మడవలు చాలా తలకాయ నొప్పి అనమాట. నీళ్ళు పోయేటప్పుడు మనం మడవ తిప్పుకున్నామంటే అస్సలు నిలబడదు అనమాట. ముందే ఇలా మట్టి అంతా వేసేసుకొని పైకి అలా అనగొట్టుకొని మడవ తిప్పుకున్నామంటే వేసుకోవచ్చు అనమాట, మడవ నిలబడుతుంది. అందుకోసం ఓ పక్క మోటార్ ఆఫ్ చేసినాను, పై తోట పారింది కదా, కింది తోటకు వచ్చేలోపు మనం ఈ ఎదురు మడవలు తిప్పుకోవాలంటే నీళ్ళు వచ్చి అసలు కాని పని అనమాట. అందులో ఇది కొంచెం ఎక్కువసేపు టైం పట్టదు అనమాట. వెంట వెంటనే తాగేస్తుంది, వెంట వెంటనే మడవలు తిప్పుకునే అంటే పారిపోతాయి అనమాట. అంత టైం ఉండేది, ఎదురు మడవలు తిప్పలేమనేసి మోటార్ ఆఫ్ చేసేసిన అనమాట. మోటార్ ఆఫ్ చేసేసి ఇలా మొత్తం అన్నీ ఈ పక్క అటు సైడ్ ఆరు కయ్యలు ఎదురు మడవలు తిప్పుకోవాలన్నమాట. అన్నీ నిదానంగా తిప్పుతున్నాను అనమాట. అంత ఇసుకం అనమాట. వెంటనే నీళ్ళు వచ్చినాయంటే కొట్టుకోపోతుంది అనమాట. అసలు మడవ వేసినామంటే అసలు నిలబడితే నిలబడదు అనమాట. అది తిప్పుకునే లోపు సగం ప్రాణం పోతుంది అనమాట. అన్నీ ఇలా ఫస్ట్ ఎదు ఎదురు మడవలు అన్నీ తిప్పేస్తున్నాను అనమాట. తిప్పేసి గట్టిగా అనగొట్టినానంటే నిలబడుతుంది అనేసి ఇలా తిప్పుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా కింది తోట పారిందంటే ఇంకా పైది కిందిది అయిపోతుంది అనమాట. ఇంకా రేపు మందు కొట్టుకోవాలన్నమాట. ఇంకా కింద అయితే మోటార్ పెట్టేసాను. ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసినాను కదా, మళ్ళీ ఆన్ చేసేసి పెట్టేసాను అనమాట. ఇంకా కయ్యలకైతే వెళ్తూ ఈ కయ్యలు ఈ పక్క కయ్యలు అయితే బాగా వాడతాయి అనమాట. పైపు పెట్టి ఈ పక్క తగ్గుకొస్తాయి కదా, ఆ కయ్యలు అయితే తలకాయ నొప్పి అనమాట. ఇప్పుడు ఎదురు మడవలు తిప్పినా కదా ఈ కింద ఉన్నాయి అనమాట. ఈ పక్కన పోయేటి ఈ పక్కన పోయేటి కొంచెం ఇది ఫస్ట్ కాలువ అయితే చిన్నగా చేసినామండి మేము. తర్వాత ఉండంగా ఉండంగా ఈ వాన పడి నీళ్ళు పారి పారి కోసకపోయి కోసపోయి పెద్ద మడవలు అయిపోయినాయంటే ఎంత వెడల్పు ఉందో చూడండి. ఇప్పుడు నేను ఆ మట్టి వేస్తున్నా కదా, మట్టి తీసి దానికి తీసే కాడైతే ఆ వెడల్పున కాలువ నిలబెట్టుకోవాలన్నమాట. ఆ కైలే పోవాలంటే ఈ పక్క అంతా మనం మట్టి నిలేసుకుంటేనే కైలే పోతాయన్నమాట. ఎంత కష్టం అంటే మట్టి లాగుతా అంటే రాదు, వేస్తా అంటే కరిగిపోతుంది. చాలా నడుములైతే గుంజగపోతాయి అనమాట. వద్దురా స్వామి మడవలు అనిపించదు అనమాట. పెద్ద తలకాయ నొప్పి అనమాట ఈ కింది తోట. ఈ ఇరవై గయ్యలు నాకు ప్రాణం తీసేసుకుంటాయి అనమాట. నాకు సగము నేను ఈ మధ్య సగం తగ్గిపోయిన ప్రాణం లేకుండా పోయినా అంటే ఈ కింది తోట మడవేసి పై తోట అంత ఇబ్బందిగా ఉండదు అనమాట. ఇంకా వారం రోజులు వాన పడింది కదా, అవన్నీ కరిగిపోయినాయి అనమాట. వాన పడి పడి ఎదురు మడవలన్నీ కరిగిపోయినాయి అనమాట. మడవ తిప్పినామంటే దానికి పోయేలోపు ఆ నీళ్ళు మళ్ళీ కొట్టుకుపోతాయి అనమాట. అందుకోసం నేను మడవ తిప్పడం మళ్ళీ ఆ పక్క మట్టి వేసుకుంటున్నాను అనమాట. మట్టి వేసుకున్నానంటే ఈ మడవ తిప్పినప్పుడు ఆ కైలేకి అది తెగిపోకుండా నీళ్ళు పోతాయి అనమాట. ఈ కొన్ని ఉన్నాయి, ఆ పక్క ఆరగాయలు తిప్పినా కదా అవి ఉన్నాయి అనమాట. ఈ గెట్టు మీద అంతా వాన పడి మొత్తం అంతా ఆ మట్టి రాళ్ళన్నీ కొట్టుకొని కాలువలో పడినాయి అనమాట. అవన్నీ తీసేసుకొని మట్టి వేసుకుంటాం అనమాట. కొంచెం మట్టి వేసినామంటే కరిగిపోయింది కదా వాన పడి పడి, కొంచెం మనం మడవ తిప్పినామంటే నిలబడుతుంది అనమాట. తర్వాత మడవ తిప్పిన తర్వాత తెగిపోయిందంటే నిలబెట్టుకోవడం చాలా కష్టం అనమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నాకు డైలీ మడవలతో. నేను ఏ రోజు ఫుల్గా ఇలా మడవలన్నీ పెట్టలేదనమాట, ఎందుకంటే అంత ఉండదనమాట. ఇక్కడ అన్ని రాళ్ళు అన్నీ వచ్చాయన్నమాట. పారకు అసలు కొంచెం కూడా మట్టి రాదనమాట. లాగి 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 పెడితే కానీ రాదు. నేను మూడు నాలుగు నిమిషాలు పడుతుంది అనమాట ఈ మడవ తిప్పేలోపు. ఈ మడవ తిప్పేలోపు ఆ కైలేకి నీళ్ళు పోయినాయి చూడండి, సమ్మున పారుతుంది అనమాట. జస్ట్ ఈ కై తిప్పి ఆ కయ్యకు నేను ఇంకా గ్యాప్ ఉండకూడదు, మళ్ళీ మడవ తిప్పుకోవాల్సిందే అనమాట వెంటనే. నడుములు అయితే అసలు ఆ మడవ తిప్పి ఆ మడవ తిప్పేలకు నాకు చక్కగా ఇరవై గైలు ఒక్క ఐదు నిమిషాలు కూడా గ్యాప్ ఉండదు మడవ మడవకు. ఈ మడవ తిప్పాలి, మళ్ళీ ఆ పక్కకు పోయి ఆ మడవ తిప్పాలి, మళ్ళీ ఆ పక్క తిప్పాలి, ఇలా ఒక్క నిమిషం గ్యాప్ ఉండదండి స్వామి. మడవలు చాలా కష్టం అనమాట. అసలు నీళ్ళు పారగట్టాలంటే చాలా కష్టం అండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏంటంటే ఈరోజు మడవ వేసి రేపు మందు కొట్టాలని చెప్పినా కదా, మందు కొట్టాలంటే ఇంకా డమ్ములకైతే నీళ్ళు పడుతున్నా అనమాట. ఏంటంటే పొద్దున కరెంట్ అంటే మూడుకి వచ్చి పన్నెండుకి వెళ్ళే కరెంట్ అయితే మనం తోట దగ్గరికి వచ్చి డమ్ములకి అప్పటికప్పుడే పట్టుకోవచ్చు అనమాట. పొద్దున్నే ఇంకా పొద్దున్నే మందు కొట్టని ఐదుకు అలా వస్తాం కాబట్టి నీకు మోటార్ల కరెంట్ ఉండదు అనమాట. తొమ్మిదికి వస్తుంది, తెల్లవారి తొమ్మిదికి వచ్చి ఆ లోపల మందు కొట్టేది అయిపోతుంది అనమాట. తొమ్మిదికి మనం స్టార్ట్ చేయలేము. తొమ్మిదికి స్టార్ట్ చేసినామంటే గాలి బోర్న తోలుతుంది. ఇప్పుడు నెల కాదండి, నెల పైన ఏందనమాట. గాలి ఎంత భయంకరంగా తోలుతుందంటే వాన మొన్న నాలుగు రోజులు పడిన వానే అనమాట. ఈ గాలికి వాన కూడా ఎత్తిపోతుంది అనమాట. అసలు వాన భయంకరంగా గాలి అయితే అసలు డమ్ము తగిలించుకో మందు మనం పొద్దునొచ్చి కొట్టుకుంటేనే ఏడు దాటింది అసలు మందు కూడా కొట్టలేమన్నమాట. అంత భయంకరమైన గాలి పెడుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఇటు సైడు నేను ఆరు గైలు ఎదురు మడవలు తిప్పినా కదా, వాటికైతే ఇంకా పెట్టినాను అనమాట మోటార్. ఈ పక్క అంతా పారింది అయ్యే చూడండి, ఎదురు మడవలు అన్నీ వేసేసినాను. ఈ బోర్డు దగ్గర కయ్య ఏంటంటే నీళ్ళు ఒకటేమైనా అందరం ఇంకా మోటార్లు పెట్టుకుంటుంటాం కాబట్టి నీళ్ళు పోతానే ఉంటాయి అన్నమాట. పదే పదే నీళ్ళు ఒకే కయ్యలో పోయినాయంటే కయ్య కూడా ఎర్రగా అయిపోతుంది అనమాట. అందుకోసం నేను దాన్ని ఆడ లాక్ చేసేసిన అనమాట, మూసేసినాను అనమాట. ఈ పక్కకు ఈ ఆరు గైలు ఎదురు మడవలు తిప్పినా కదా, వాటికి ఇక్కడైతే బాయిలాగా ఉంటుందండి. ఈ రెండు మడవలు నిలబెట్టుకోవాలంటే ఇంకా మట్టి అయితే ఎత్తుగా అంటే లాస్ట్ వరకు ఈ నీళ్ళు ఈ నుండి పోవాలన్నమాట. అందుకోసం మనం అక్కడ ఎత్తుగా వేసుకుంటే కానీ అసలు తెగిపోకుండా ఉంటుంది అనమాట. వేసిన మట్టి వేసినట్టు ఉంటుంది. ఆ పక్క నుండి ఈ పక్కకు ఆ మడవ నిలబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, మన వీడియోలో ఎంత కష్టం ఉంటుందో. వీడియో పెట్టడం ఈజీ కానీ ఇక్కడ చేయడం చాలా కష్టం అండి. చూసేదానికి చాలా సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది. నాకు పది నిమిషాలు ఈ మడవ నిలబెట్టే కొద్దీ ఐదు నిమిషాలు ఈజీగా పడుతుంది అనమాట. ఇక్కడ మట్టి రాదు అసలు, గట్టిగా ఉంటుంది అనమాట. మోటార్ నీళ్ళు పారి పారి గట్టిగా ఉంటుంది అనమాట. ఇంకా మట్టి లాగేసి అక్కడ నేను చాలా ఎత్తుగా వేస్తే కానీ అది నిలబడదు అనమాట. అలా ఇంకా వేయాలన్నమాట మట్టి. ఇంకా పైకి వేస్తే అది కొంచెం కొంచెం కరిగిపోయి కరిగిపోయి తెగిపోతుంది అనమాట. తెగిపోయిందంటే ఇంకా అక్కడ లాస్ట్లో కుంట అయిపోతాయి అనమాట నీళ్ళు. ఇలా మోటార్ అయితే ఆఫ్ చేసి ఆరు గేలు పారగట్టేసి కింద ఇది మొత్తం అంతా పారిపోయింది అనమాట. లంగాకైతే ఎర్రంగా మట్టి అసలు పోనే పోదండి. మాకు ఎర్ర నేలలు అయిందని మట్టి ఉరివే పోదనమాట. జుట్టు కూడా వేసుకోలేదు. అలాగే తోటలోకి అయితే వచ్చేసిన అనమాట. మొత్తానికైతే మడవంతా అయిపోయింది ఫ్రెండ్స్. రేపైతే మందు అయితే కొట్టాలి. వీడియో అయితే చూసినారు కదా. Thank you so much అండి ఫ్రెండ్స్. Bye friends.